గత నాలుగు సంవత్సరాల నుండి పదవ తరగతిలో ఐదు వందల మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థులకు తడా, సూళ్లూరుపేట, దొరవారి సత్రం మండలాలలో ఎవరైతే ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారో, స్కూల్ ఫస్ట్ వచ్చారో వాళ్ళకి ఐదు వేల రూపాయలు మొదటి బహుమతిగా, నాలుగు వేల రూపాయల్ని రెండవ బహుమతిగా, మూడు వేల రూపాయల్ని మూడవ బహుమతిగా ప్రకటించడంతో పాటు ఐదు వందల మార్కులు వచ్చిన వాళ్ళందరికీ కూడా వెయ్యి రూపాయల నగదు బహుమతితో పాటు ప్రశంసా పత్రాన్ని కూడా ఈ సంస్థ వారు అందజేస్తూ ఉన్నారు.
అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం కూడా తడ మండలంలోని తడ బాలికోన్నత పాఠశాలలో పన్నెండు మంది, తడ ఉన్నత పాఠశాలలో ఇద్దరు, వాటంబేడు ఉన్నత పాఠశాలలో ఒకరు, చినమాంబట్టు ఉన్నత పాఠశాలలో ముగ్గురు, ఎపి మోడల్ పాఠశాలలో నలుగురు, మొత్తం ఇరవై రెండు మంది విద్యార్థులు ఐదు వందలు పైగా మార్కులు సాధించినందుకు వారికి ఈరోజు నగదు ప్రోత్సాహం. మండలంలో ప్రథమ స్థానం పొందిన విద్యార్థికి ఐదు వేల నూట పదహారు రూపాయలు, ద్వితీయ స్థానం పొందిన విద్యార్థికి నాలుగు వేల నూట పదహారు రూపాయలు, పాఠశాల ప్రథమ స్థానం పొందిన విద్యార్థులకు మూడు వేల నూట పదహారు రూపాయలు, మిగిలిన విద్యార్థులకు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు మరియు ప్రశంసా పత్రాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తడ బాలికోన్నత పాఠశాల హెచ్ఎం శ్రీ సురేష్ గారు, తడ ఉన్నత పాఠశాల హెచ్ఎం శ్రీమతి హరిత గారు, ఉపాధ్యాయులు మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
మా పిల్లలు చాలా కృషి చేశారు. మేమేం